తవ్వుతూ తవ్వుతూ కింద అయితే కొద్దిగా అయితే డ్యామేజ్ అయిపోయింది. చూడండి, ఇక్కడ గుణపం తగిలిపోవడం అయితే సితికిపోయింది. దాదాపు ఒక అడుగు లోతు అయితే వెళ్ళింది. మేము అందుకే అడుగు లోతు వరకు అయితే తవ్వాము. ఇది తీసేస్తున్నాము. ఈ ముక్క చివర అయితే దొరికిపోయింది, అందుకే ఇవైతే తీసేస్తున్నాము. ఇక్కడ సగం ఇరిగిపోయింది, ఇంకో సగం ఇది. ఇలా ముక్క ముక్కలు అయితే అయిపోద్ది, కానీ ఇలా ముక్కలు చేయకుండా నిలువుగా తీస్తే బాగుంటుంది. ఈ గొయ్యి లోపల రాళ్ళు ఎక్కువ ఉండడం వల్ల అయితే చూడండి ఈ తేంగ ఎలాగైందో, అక్కడిక్కడ అక్కడిక్కడ తినడం రాలేదు. ఈ ముక్క అయితే మధ్యలో ఇరిగిపోయింది, అయినా లోపల తవ్వాము, అవ్వలేదు. చూడండి, ముక్కు ముక్కలు అయితే ఇరిగిపోయినాయి. ఈ ముక్కు ముక్కలు కూడా మేమైతే తీసుకెళ్తాము. ఇవి కూడా వండుకోవడానికి బాగుంటాయి. ఇది చూడండి, లోపల కనబడుతుంది కదా తెల్లగా, అవి లోపల ఉంది కానీ తవ్వడానికి అవ్వట్లేదు. చూడండి, ఇక్కడ చాలా చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి. ఇది మళ్ళీ ఒక ముక్క. చిన్న చిన్న రాళ్ళు ఉండడం వల్ల అయితే తీయడం చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇల్లు ఇక్కడ ఒకటి మళ్ళీ ఇది ఈ తేంగ అయితే కింద ఎంతవరకు వెళ్ళిందో చూసుకొని మళ్ళీ అది కూడా తవ్వుతా. ఇది ఇక్కడ కూడా మట్టి కరెక్ట్గా తవ్వి తీయలేకపోయాను, చూడలేదు. ఈ గుణపంతో అయితే కొద్దిగా పక్క అయితే డ్యామేజ్ అయిపోయింది, తీసేదే చూడలేదు, తవ్వేసాను, అందుకే పోయింది. కింద కూడా కట్ అయిపోయింది. ముందుగా తీసినవి అయితే ఇవి, ఇది ఇక్కడైతే ఉంచుకున్నాను, అవి తీసేస్తున్నాను ఇప్పుడు. ఇంకా లోపల కూడా ఉండేది, అందుకే కొద్దిగా అక్కడైతే కట్ అయింది. చూడండి. ఓ అది కాదు, అది వేరేది, అది వేరే ముక్క, ఇది వేరే ముక్క. ఇది చూడండి, ఇదైతే ఏ డ్యామేజ్ కాలేదు. ఇది ఇవి అవి అది ఇంకో మొక్క చూడండి. ఈ మొక్క ఇది కూడా అయితే ఆ లోపల ఉంది, తీసేస్తాను. చూడండి, ఇది కూడా ఒక తేంగలే, కానీ ఇదైతే కింద వెళ్దు, సరాసరి సైడ్న పైన పైన వెళ్ళిపోద్ది. ఇవి కూడా తింటాము, కానీ ఇవి ఈ టైంలో అయితే ఉడకవు. ఇది అక్టోబర్ అలాగే సెప్టెంబర్లో అవి అయితే ఇవి బాగా ఉడుకుతాయి. అందుకే ఇవైతే ఇప్పుడు తీసుకోము, కానీ దొరికింది కదా. ఇది ఒకటి, ఇది కూడా వేరు లాంటిదే కానీ సుజింగే తాతే. ఇవైతే రెండు వేర్లు తేంగలు అయితే ఇవి కూడా దొరికాయి ఇవి. కానీ నేను దీనికోసం అయితే తవ్వట్లేదు. ఈ తేంగలు అయితే పేరు అయితే మా భాషలో అయితే తూమగ అంటాము, మరి మీకైతే ఏమంటారో తెలీదు. ఇవైతే ఇవి ఇప్పుడైతే నేను తవ్వుతుంది అయితే ఇదైతే అరతేంగలం అంటారు. నేనైతే దీనికోసమే అయితే తవ్వుతున్నాను. ఇది తవ్వుతూ ఉండగా అయితే ఇవి దొరికింది. ఈ వేరైతే చరి అయిపోయింది. ఈ గుమ్మ మొత్తం తీస్తాను. ఇదిగో ఇదే మొక్క. ఈ మొక్క అయితే 4 ఏర్లు అయితే వెళ్ళింది. ఇవి ఈ 4 అయితే అక్కడ ముక్కు ముక్కలు ముక్కు ముక్కలు చేసుకుంటూ అయితే తీసాను. ఇవైతే సూపర్గా వచ్చింది. ఇంకా ఇంకా వేరేదైతే ఎత్తుకొని ఇంకొకటి మళ్ళీ తవ్వుతాను. తాళ్ళు చూడండి చాలా ఎక్కువ ఉన్నాయి, కానీ అలా ఎత్తుకుతూ ఎత్తుకుతూ దీని తీగ అయితే తెగిపోయింది. వేరైతే ఇదిగో ఇదే ఇదే ఈ వేరే, ఈ వేరు నుంచి అయితే కింద అయితే తేంగ వెళ్ది. అవి అయితే తవ్వుతాము. ఇప్పుడే ఇదే ఈ గొయ్యి అయితే ఇదే స్టార్టింగ్ చేసినాను. ఎంత దొరకద్దో చూపిస్తా. ఈ గొయ్యి అయితే రాళ్ళు చాలా ఎక్కువ ఉన్నాయి, తీయడానికి ఇబ్బందిగా ఉంది. చూడండి ఆ లోన మొత్తం అవి రాళ్ళు సితికిపోయినాయి. తీసి కొద్దిగా ఈ పైన తెలుపు కనబడుతుంది కదా, అదే తేంగలు. దానికోసం అయితే నేను ఇప్పుడు తవ్వుతున్నాను. రెండో గొయ్యి కూడా తవ్వడం అయిపోయింది. చూడండి, ఇది రెండో గొయ్యి దొరికినవి అయితే. ఇంకో కొన్ను అయితే అక్కడ ఎలా ఉంచే ప్లేస్కి అయితే తీసుకెళ్ళిపోయాము. మొత్తం అవి ఇవి రెండు గొయ్యలు కలిపి ఎంత దొరికిందో చూపిస్తాను. ఇవైతే ఇవి మొత్తం ఇంటికి తీసుకెళ్ళి శుభ్రంగా కడుక్కొని అయితే కూర అయితే వండుకుంటాము మేము. ఎక్కువగా ఇలాంటివి చాలా దొరుకుతాయి, అడవికి వస్తే ఇలాంటివి దొరుకుతాయి. ఇలాంటి తేంగలు అయితే అదే అరతేంగలు అంటారు. ఈ అరతేంగలు అయితే తీసుకొని అయితే వండుకుంటాము. కొన నుంచి అయితే తవ్వేసుకుని అరతేంగలు అయితే చూడండి. ఇది ఇప్పుడైతే ఇవి మట్టి మట్టి ఉన్నాయి కదా, ఈ మట్టి మట్టిని నేనైతే కడిగేయాలి. ఇగో ట్యాప్ అయితే ఇక్కడే దగ్గరలోనే ఉంది. ఇప్పుడైతే ఇవి ఏవేవైతే కూర వండుకోవాలో అవి తీసేసుకొని కడిగేస్తాను.
ఈ లోపల చాలా ముక్కు ముక్కలు అయిపోయింది కదా, తవ్వేటప్పుడు చూపించాను కదా ముక్కలు. ఆ ముక్కలు అయితే ఎక్కువగా అయితే తీసుకుంటాను, పెద్దవి అయితే ఉంచేస్తాను. అవి రేపటి కొనుక్కోవడానికి అయినా బాగుంటుంది. ఇదైతే వెంటనే ఈరోజు అయితే వండేసుకుంటాను. ఇవి కూర చాలా సూపర్గా ఉంటుంది, అందుకే మేము ఇవి తీసుకుంటాం. చూడండి, ఈ తేంగల చుట్టూ అయితే ఈ చిన్న చిన్న వేర్లు ఉన్నాయి కదా, ఈ వేర్లు కూడా చాలా నీట్గా అయితే తీసేయాలి. ఈ వేర్లు నీట్గా తీసేసుకుని కర్రీ చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. లేదంటే ఇలాగే మామూలు కడిగేసుకుని వండేటప్పుడు అయితే ఈ పొరలు ఉంటాయి కదా, చూడండి చూడండి, ఇలా ఈ పొరలు తినేటప్పుడు అయితే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందుకే ఇవి మొత్తం అయితే పొరలు తీసేస్తాము. అంటే ఏ విధంగా అంటే బంగాళదుంపతో మొత్తం అయితే గీసేసుకొని వండుకుంటాం కదా, అది బాగుంటుంది. గీక్కుండా వండుకుంటే కొద్దిగా పొరలతో అయితే బాగుండదు కదా, అందుకే ఆ విధంగా పోల్చుకొని అయితే ఇదైతే మేమైతే మొత్తం తీసేస్తాము వేర్లు. ఇప్పుడైతే తెచ్చేసినవి అయితే కడిగేస్తున్నాను కూరకి. ఇవి మొత్తం క్లీన్గా కడిగేయాలి. మట్టి చూసారా, ఇదిగో ఈ మొత్తం మట్టి ఉన్నాయి కదా, ఈ మొత్తం మట్టి పోయేటట్టుగా అలాగే ఈ చిన్న చిన్న వేర్లు తీసేసి శుభ్రం కడగాలి. ఏ విధంగా అంటే ఇది ఈ ప్లేట్లో కడిగేసినవి అయితే ఉన్నాయి. ఈ విధంగా అయితే నీట్గా మట్టి అలాగే వేర్లు మొత్తం అయితే తీసేసుకొని అయితే కోసి కూర వండుకోవాలి. ఇవి మొత్తం అయితే కోసేసుకొని అయితే చూపిస్తాను. ఇవి మొత్తం కొద్దిగా అయితే మేము ఇంత మొత్తం అయితే ఇది కడిగాము, కొన్ని అయితే కడిగేసుకొని కొన్ని ఉంచుతాము. ఎందుకంటే ఈరోజు నైట్కి అయితే ఎంత సరిపోద్దో అవే తీసుకుంటాము, మిగతావి రేపు అయితే కడుక్కుంటాము. ఇవి కడగడం అయిపోయింది. కడిగేసిన తర్వాత కర్రీ ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. చూసారు కదా, ఉడికిపోయింది. ఉడికిపోయింది అయితే తీస్తాము. ఈ విధంగా అయితే ఉడికిన తర్వాత ఈ విధంగా అయితే మెత్తగా వస్తుంది. ఇలా మెత్తగా వస్తేనే ఉడికినట్టు. ఇవైతే చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్ పెండ్లాలు ఉంటాయి కదా తేంగలు, ఆ విధంగానే అయితే టేస్ట్ ఉంటుంది. నేనైతే ఇప్పుడు గంజన్నంతో అయితే తింటాం.